ఓం నమో నారాయణాయ. పవిత్రమైన కార్తీక మాసమును పురస్కరించుకొని శ్రీ కోదండ రామాలయంలో శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతము అంగరంగ వైభవముగా నిర్వహించబడినది.
కుంకుమ బొట్టు పెట్టుకోండి అమ్మ గౌరమ్మ.
ఈ దిగులతోటి తల్లి మంచం పట్టింది లీలావతి. ఇంకప్పుడు కళావతి చిన్నది కాబట్టి కళావతి భిక్షాటన చేసి ఈ ఇంటిని పోషిస్తున్నది, తల్లిని ఇంటిని పోషిస్తున్నది. ఇలా ఒకరోజు కళావతి ఆలస్యంగా ఇంటికి వచ్చింది. అప్పుడు తల్లి మందలిస్తుంది, అమ్మా భర్త కూడా ఇక్కడ లేడు కదా, నీవు ఈ విధంగా ఆలస్యంగా వస్తే చూసేవాళ్ళు ఏమన్నా పది రకాలుగా అనుకుంటారు, పరువు పోయే పని అవుతుందని అంటే మనం దైవ చేస్తాము, వాళ్ళను విడిపించండి, తీసుకురాని అంటే తీసుకొ భటులు వెళ్ళి వాళ్ళ మామ అల్లుళ్ళందరినీ కూడా పిలిపిస్తారు. అప్పుడు రాజుగారు చెప్తారు, అయ్యా పొరపాటు అయింది, క్షమించండి, మేము పొరపాటు పడ్డాము అని చెప్పి వాళ్ళకు క్షురకర్మాది కార్యక్రమాలను చేయించి కొత్త బట్టలు పెట్టి వాళ్ళ దగ్గర తీసుకున్న ధనమే కాకుండా పొరపాటున తను వాళ్ళను శిక్షించిండు కాబట్టి అధికమైన ధనాన్ని ఇచ్చి వాళ్ళిద్దరినీ అయ్యా మీ దానం మీరు వెళ్ళండి అని చెప్పి చెప్తే అప్పుడు మామ ఇల్లు అల్లుడిద్దరు బతుకు జీవుడా అనుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం కడతారు అనే చోట మూడవ కథ ముగిసింది. ఇప్పుడు
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. రమావ్రత గోవింద, సీతానాయక గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ.
శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామికి జై.
ఆయుస్తేజో దధాతి రమా సహిత సత్యనారాయణ స్వామి దేవ ఆనంద కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. ఇదంతం శుద్ధ ఆచమనం సమర్పయామి. రక్షాం ధారయామి. రమా సహిత సత్యనారాయణ స్వామినే నమః. సుప్రీత సుప్రసన్న వరదో భవతు.
Please subscribe our channel.
రమాసహిత సత్యనారాయణ స్వామికి జై.